Hi friends, ఈరోజైతే ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండే బెండకాయ కారం బూంది కర్రీని అయితే నేను చూపించడానికి వచ్చేసాను. ఇదైతే ఫ్రై అండి. మన భోజనాల్లో గట్ట పెడుతుంటారు కదా, విందు భోజనాల్లో గట్ట చాలా టేస్టీ టేస్టీగా ఇష్టపడుతూ మనం తింటాం. చాలా బాగా వచ్చిందండి దీని అయితే. చూడండి, ఇప్పుడైతే మనం ఒక కళాయి తీసుకొని ఆయిల్ అయితే వేసుకుంటాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, మనం ఫ్రై చేస్తున్నాం కదా. ఇప్పుడైతే జీలకర్ర వేసుకుంటాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని బాగా అనేది మనం ఫ్రై చేసుకోవాలి. బాగా ఇవి బాగా వేగిన తర్వాత చిటపటలాడుతుంటాయి కదా, ఆ సౌండ్ వచ్చినంత వరకు బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకుంటాం. ఇదిగోండి, ఈ విధంగా మనం కట్ చేసుకుంటాం. రౌండ్గా కట్ చేసుకొని ఈ బెండకాయ ముక్కలను అయితే వేసుకుంటాం. హై ఫ్లేమ్లో బాగా ఇవి వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో బాగా వేగించుకొని ఒక నిమిషం మూత పెట్టి ఉంచిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసేటప్పటికి ఎలా అవుతాయి చూడండి. ఎలా ఓపెన్ చేసిన తర్వాత మనమైతే కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటాం. కొంచెం పసుపు, అలానే కాసేపు అయిన తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటాం. సాల్ట్ అయితే మనం ముందు వేయకూడదు, కొంచెం వేగిన తర్వాత మనం సాల్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా వేగిన తర్వాత కాసేపు మళ్ళీ ఉంచిన తర్వాత మనమైతే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను కూడా మనం ఇప్పుడు వేసుకుంటాం. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. విడివిడిగా అనేది ముక్క బాగా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉందండి ఇదైతే. తర్వాత ఇది కొంచెం వేగిన తర్వాత మనం కార బూందీని అయితే ఇందులో యాడ్ చేసుకుంటాం. మనకి బయట షాపుల్లో కానీ లేదా ఇంట్లో మనం తయారు చేసుకున్నదైనా వేసుకుంటాం. ఇదైతే లాస్ట్లో యాడ్ చేసుకుంటాం, లేదా పేస్ట్లా గట్ట అవ్వకుండా మనకి క్రిస్పీగా ఉండడం కోసం. తర్వాత నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఎండుమిరపకాయల పొడి అండి, కారపొడి అంటారు కదా, కారపొడిని అయితే నేను వేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది. ముక్కలకి అన్నీ బాగా పట్టేసి కాసేపు అయిన తర్వాత మనం మూత పెట్టుకొని కాసేపు ఉంచుకుంటాం. కాసేపు ఉంచుకొని తీసి మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడైతే మనం కొంచెం మజ్జిగనండి, కొంచెం మజ్జిగనైతే ఒక చిన్న గ్లాస్తోని చూపిస్తున్నాను, ఒక చిన్న గ్లాస్తోనైతే మజ్జిగని మనం వేసుకుంటాం. మజ్జిగని వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో కలుపుకొని మళ్ళీ సిమ్ చేసి మూత పెట్టి ఉంచుకుంటాం. బాగా మగ్గిన తర్వాత ఇగోండి ముక్క బాగా పెట్టి కారం బూంది కూడా కొంచెం ఉడుకుతుంది, బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఎక్కువ క్రిస్పీ కాకుండా అలా మెత్తగా కాకుండా చాలా చాలా టేస్టీగా ఇగోండి లాస్ట్లో అయితే మనం ఈ విధంగా తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుందండి. తింటుంటే మాత్రం చాలా అసలు భోజనాల్లో మనం ఎలా తింటామో ఫ్రై అయితే ముందు అదే తింటాం కదా. Thank you for watching.